సార్, ఇప్పుడు ఈ చర్చలో భాగంగా మనం స్కీమ్ సంబంధించి మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఇందులో చాలా ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి ఒక్కొక్క చోట, అంటే ఒక్కొక్క దాంట్లో కొన్ని లోపాలు, దానివల్ల రైతులు సమస్యలు ఎదుర్కొంటారు. సో ఆ లోపాలకు సంబంధించి ఎట్లాంటి సవరణలు చేస్తే పర్ఫెక్ట్గా రైతులకు సంబంధించి బేసిక్గా ఎలాంటి మార్పులు చేయాలి ఆల్ ఓవర్గా? ఇప్పుడు ఉదాహరణకి ఎఫ్యూఓ ఉంది సరే, అది పనితీరులో కొంచెం లోపాలు ఉండడం, ఇంకా వేరే దాంట్లో కూడా కొన్ని లోపాలు ఉండడం, ఇప్పుడు రైతుల సమస్యలు చెప్పడం, యంత్రాలకు సంబంధించి, లేకపోతే ఎన్వైర్న్మెంట్కి సంబంధించి కూడా పొలాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే. యా.
సో ఎట్లాంటి మార్పులు ఆల్ ఓవర్గా చేస్తే బాగుంటుంది క్లుప్తంగా?
ఒకటి అంటే మనం జనరల్గా మాట్లాడాలంటే మనం భారతదేశం వ్యవసాయ ప్రధాన దేశం అని చెప్పి 50% కంటే ఎక్కువ రైతులు వ్యవసాయం మీద జనం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు ఇదంతా చెప్తూ, కానీ ముఖ్యంగా గత 2 దశాబ్దాలుగా కూడా మనం చూస్తున్నాం ఆగకుండా రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. అంటే అది సభ్య సమాజానికి సిగ్గుచేటు, మన వ్యవస్థకే సిగ్గుచేటు. సో దాన్ని ఎలా దూరం చేసుకోగలుగుతాం, రైతులకు భరోసా ఎలా ఇస్తాము అనేది మనం ముఖ్యంగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ పంట బీమా పథకం ఏదైతే ఉందో అది కంపల్సరీ చేయాలి, పంట పండించే వాళ్ళకే చేయాలి. అంటే పంటలకు కవర్ కావాలి, ఓనర్స్ కాకుండా. అంటే ఎవరైతే రైతులు వాళ్ళ పేరు మీద భూమి ఉంటుంది కానీ వ్యవసాయం వాళ్ళు చేయట్లేదు. సో అలా కాకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఆ పంటలు ఇన్సూరెన్స్ జరగాలి. సో దానికి మన ఫసల్ బీమా యోజన కంపల్సరీ చేసి ప్రీమియం ఏదైతే ఉందో మీ రైతులు కాదు ప్రభుత్వమే పే చేయాలి. ఇంకా నేను అంటే ఏంటంటే పిఎం కిసాన్, రైతు భరోసా ఈ అమౌంట్స్ ఏదైతే ఇస్తున్నామో అది కూడా భూమి ఓనర్స్కే వెళ్తుంది. ఈవెన్ పిఎం కిసాన్ కూడా భూమి ఉన్న వాళ్ళకి వెళ్తుంది, కౌలు రైతులకు వెళ్ళట్లేదు. ఎవరైతే వ్యవసాయం నిజంగా చేస్తున్నారో వాళ్ళకి వెళ్ళట్లేదు. సో ఈ స్కీమ్ ఏదైతే ఉందో మన ఫసల్ బీమా యోజన, పంట ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదైతే ఉందో పంటలకి చేయాలి. ఎవరైతే వ్యవసాయదారులు యాక్చువల్గా వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి కవర్ అయ్యేటట్టు చేయాలి. అది ఒకటి. Yeah
Sir, thank you sir, thank you so much sir, time అయిపోయింది.
right, నమస్కారం.
ఇది వాళ్ళ నేలతల్లి లైవ్ కార్యక్రమం. నమస్తే.